vkrvoice ఇదే నిజం. ఈ మధ్యలో గమ్మత్ గమ్మత్ మాటలు వినిపిస్తూ ఉన్నాయి న్యూస్లో, తర్వాత యూట్యూబ్ ఛానల్లో ట్రోలింగ్స్ అవుతూ ఉంది. అదేంటంటే బీఆర్ఎస్ పార్టీ కోసము విపరీతమైన ట్రోలింగ్ జరుగుతూ ఉంది. అది నిజమెంతనో అబద్ధమెంతనో తెలియదు, కానీ అది నిజమైతే బాగుంటుండే అనేటటువంటిది మాత్రం మాకు చాలా సంతోషంగా కూడా ఉంది. ఏంటంటే 30 మంది MLA లు బీఆర్ఎస్ నుంచి జంప్ అవుతున్నారు కాంగ్రెస్లోకి అని ఈ మధ్యలో కూడా సునీతా లక్ష్మారెడ్డి గారు, తర్వాత ఇంకో ఇద్దరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అయితే ఇక్కడ ఒకవేళ ఖచ్చితంగా 30 మంది MLA లు కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీలకు జంప్ అయితే ఇక బీఆర్ఎస్ పార్టీ కథమైనట్లు లెక్క. ఎందుకంటే ఉండేది 10 కాబట్టి, ఆ 10 కూడా కాదు 9 కదా, ఆ 9 ఉంటాయి కాబట్టి 9 అంతా ఎవరు వాళ్ళ ఇంటోళ్ళే, వాళ్ళ ఇంటోళ్ళంతా చెక్క భజన అక్కడక్కడ చెక్క భజన చేసుకుంటూ కూర్చోవాలి. అలాంటి పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఊరికే పోదు కదా పాపం అనేటటువంటిది. ఖచ్చితంగా ఇంతకుముందేమో తాత ముత్తాతలకో లేకుంటే ఎవరికో మన్మళ్ళకో మన్మరాళ్ళకో తలిగేది. ఇప్పుడు ఆ పాపం అనేటటువంటిది స్పాట్లో తలుగుతుంది. ఇప్పుడు తప్పు చేస్తే నెక్స్ట్ డేనే, లేకపోతే ఇదే సంవత్సరం తప్పు చేస్తే నెక్స్ట్ ఇయరే ఆ పాపం తలుగుతూ ఉందన్నమాట. అలాంటిది 9 సంవత్సరాల ఆ పాపము ఒకటేసారి తలిగింది. అది ఖతం కావటానికి, అంతం కావటానికి అది జరిగితే సూపర్.